అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకొని ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి అద్భుతమైన ఒక మంత్రం గురించి ఈరోజు మీతో నేను షేర్ చేస్తున్నాను. ఆ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఐదు సార్లు రాసుకోండి. వారాహి అమ్మ మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముకొని భక్తితో అమ్మని ధ్యానించుకున్నట్లు అయితే మీకు జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. అసలు జీవితంలో ఎలాంటి మార్పులు, ఎలాంటి అద్భుతాలు జరుగుతాయంటే మీరే ఆశ్చర్యపోతారు. అంతేకాదు అమ్మవారి దర్శనం అనేది కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నది చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అండి. అలాగే ఇది ఒక అమ్మవారికి విశేషమైన ఒక నామం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నామాన్ని మీరు ఒక పేపర్లో అంటే ఒక చిన్న బుక్ పెట్టుకుని ఆ బుక్లో రాసుకోవాలి. అయితే ప్రతిరోజు జపించుకోవాలి అనుకున్నప్పుడు కూడా మీరు ఐదు సార్లైనా తొమ్మిది సార్లైనా జపించుకోవచ్చు. మరి దీనికి ఎలాంటి నియమాలు పాటించాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చింది అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఒక నమ్మకమైన జ్యోతిష్యం అనేది చెప్పించుకోవాలి అనుకుంటున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు, అలాగే గొప్ప సిద్ధాంతి కూడా. స్త్రీ పురుషుల మధ్య పరస్పరం ఎటువంటి సమస్యలున్నా వాటికి శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీరు ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా గురువు గారిని ఒక ఫోన్ కాల్ ద్వారా కనుక మీరు సంప్రదించారంటే మీరు ఉన్న చోటనే గురువుగారు మీ సమస్యలకి కొన్ని పూజలు, పరిహారాలు అనేటివి చేసి మీ సమస్య ఎలాంటిదైనా చక్కగా ఇరవై నాలుగు గంటల్లోనే ఒక చక్కని పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. ప్రేమ, పెళ్ళి, సంతానం, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా మీ సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే నూటికి నూరు శాతము ఒక చక్కని సొల్యూషన్ అనేది దొరుకుతుంది. వాస్తు దోషాలు తొలగించడంలో చాలా గొప్ప ప్రావీణ్యం కలిగినటువంటి గొప్ప సిద్ధాంతి కూడా. మీరు గురువు గారిని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one సెవెన్కి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. మీకే ఒక నమ్మకం అనేది కలుగుతుంది. మేము చెప్పించుకొని మాకు నమ్మకం వచ్చాకే మీకు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒకసారి నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. అయితే ఈరోజు మనము అమ్మవారి నామానికి సంబంధించిన ఒక విశేషమైన మంత్రం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అంటే అమ్మవారి నామం అని చెప్పుకోవచ్చు, అలాగే విశేషమైన ఒక మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే మీకు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే అంటే మీరు ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. మీరు కాలేజీలో ఉన్నా, ఆఫీస్లో ఉన్నా, లేదు ఎక్కడైనా మీ వర్క్ ఏ వర్క్లో ఉన్నా సరే మీరు జపించుకోండి. లేదు అంటే ఒక బుక్ తీసుకొని అయినా రాసుకోండి. మీకు ఒక బుక్ అనేది పెట్టుకోండి. అంటే మీరు అప్పుడప్పుడు మనము వీడియోస్లో అమ్మవారి బీజాక్షరాలని, మంత్రాలని చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
అయితే ఆ మంత్రాలు కొంతమందికి చదవలేకపోవచ్చు, అంటే చెప్పుకోలేకపోవచ్చు అనమాట. అలాంటి వాళ్ళు బుక్లో రాసుకోవచ్చు. లేదు ఈ మంత్రాలు మాకు ఎప్పుడు కావాలి, ప్రతిరోజు కూడా మేము జపించుకుంటాము అనుకున్న వాళ్ళైతే చక్కగా ఒక చిన్న బుక్ తీసుకొని ఆ బుక్లో అమ్మవారికి సంబంధించిన నామాలు మనము వీడియోస్లో చెప్పుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఒక బుక్లో రాసుకొని మనం పూజా మందిరంలో అట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడు మనకు కావాల్సి ఉంటే అప్పుడు అమ్మవారిని నామాల్ని మనం ఇట్లా జపించుకోవచ్చు. ఆ ప్రకారంగా మీరు ఒక బుక్ తీసుకొని ఆ బుక్లో ఐదు సార్లైనా సరే ఈ మంత్రాన్ని మీరు రాసుకోవచ్చు. అయితే ఈ మంత్రం మనం ఎన్ని రోజులు జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, ఏ టైంలో జపించాలి అంటే చెప్పుకున్నాం కదండి. మీకు వీలున్నట్లయితే తప్పకుండా మీరు స్నానం అనేది చే చేసేసి పూజా మందిరంలో కూర్చొని దేవుడి దగ్గర దీపం పెట్టేసి చదువుకోవచ్చు లేదా రాసుకోవచ్చు. ఒకవేళ అలా మాకు వీలు పడట్లేదు, మేము వర్క్లో ఉంటాము, మేము ఏదైనా కాలేజీలో ఉంటాము, ఆ టైంలో మాకు కుదరట్లేదు అనుకున్న వాళ్ళు చక్కగా మీరు చేసుకునే వర్క్లో ఉన్న, బిజినెస్లో ఉన్న, కాలేజీలో ఉన్న, మీరు ఆఫీస్లో ఉన్నా కూడా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు అనమాట. ఐదు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ నిష్టగా చెప్పుకోండి. అమ్మవారు మన ముందు ఉన్నట్లుగా ఒక్కసారి ఊహించుకొని అమ్మకి నమస్కారం చేసుకొని పంచదాసరి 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 అంటూ ఐదు సార్లైనా రాసుకోండి లేదా చెప్పుకోండి, లేదు తొమ్మిది సార్లైనా రాసుకోండి లేదా చెప్పుకోండి. ఈ ప్రకారంగా కనుక మీరు రాశారంటే మీకు విశేషమైన అద్భుతమైన ఫలితాలని మీరు చూడవచ్చు. వారాహి అమ్మవారికి సంబంధించిన ఏ ఒక్క నామం అయినా సరే, ఏ మంత్రమైనా సరే చాలా గొప్ప విశేషమైన ఫలితాలని మనం పొందవచ్చు. ఎన్నో గొప్ప అద్భుతాలని, మహిమలని అమ్మ మనకు చూపిస్తుంది. ఇది ఊరికే మాటల్లో చెప్పుకోవడం కాదండి, ఎంతోమంది అమ్మవారి నామాల్ని జపించుకొని ఎంతో మంచి ఫలితాలను పొందిన వారు కూడా ఉన్నారు. వాళ్ళల్లో నేను ఒకదాన్ని చెప్పుకుంటాను. అమ్మవారిని నమ్మి అమ్మవారిని ఎప్పుడైతే నేను అమ్మవారి నామాల్ని జపించుకుంటూ ఉన్నానో నాకు ఎన్నో విశేషమైన ఫలితాలు, అద్భుతాలు అనేటివి నా కంటితో నేను చూస్తున్నాను. కాబట్టి నేనే ఒక అనుభవపూర్వకంగా ఇవి మీకు షేర్ చేస్తున్నానండి. అయితే ప్రతిరోజు రాసుకోవచ్చా అంటే మీరు ప్రతిరోజైనా సరే రాసుకోవచ్చు. ఇంకా మీరు ప్రతిరోజు రాసుకున్నట్లయితే ఇంకా చాలా మంచి ఫలితాలని మీరు చూడవచ్చు. అయితే మీరు ఈ మంత్రం జపించుకున్న తర్వాత మీరు నాన్ వెజ్ తిన్నా కూడా ఎలాంటి భయం అనేది లేదు. మంత్రం జపించుకోక ముందు మీరు శుభ్రంగా స్నానం అది చేసి మీరు మంత్రాన్ని చెప్పుకోవచ్చు లేదా రాసుకోవచ్చు. లేదు మీరు ఆఫీస్లో ఎక్కడున్నా కూడా మీరు ఈ మంత్రాన్ని రాసుకున్న తర్వాత మీరు ఏ ఫుడ్ తీసుకున్నా కూడా ఎలాంటి అబ్జెక్షన్ అనేది ఉండదు. అమ్మవారి మంత్రాన్ని మనం జపించుకునేటప్పుడు మాత్రము మనం చాలా శుద్ధబద్ధంగా ఉండాలి. నమ్మకంగా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎంతో మంచి ఫలితాలని అమ్మ చూపిస్తుంది, ఎంతో గొప్ప అద్భుతాలని చూపిస్తుంది. జీవితాల్లో ఉన్న కష్టాలన్నీ కూడా అమ్మకు చెప్పుకున్నట్లయితే అమ్మ కొద్ది కొద్దిగా ఒక్కొక్కటిగా మనకు ఆ కష్టాల నుంచి దూరం చేస్తుంది అనమాట. అంత గొప్ప విశేషమైన ఫలితాలని మనం చూడవచ్చు.
ఎన్నోసార్లు ఈ మంత్రాలు చెప్పుకున్నాము, మాకు మార్పు అనేది రావట్లేదు అని మీకు ఏదైనా అనిపిస్తే ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన కర్మ ఫలం అనేది తీరాలంటే మనం చేసే పనులు కొంత టైం పడుతుంది. మనకు రావాల్సిన ఫలితాలు కూడా మనకు ఒక టైం అనేది వస్తుందన్నమాట. ఆ టైం వచ్చేంత వరకు గాల్లో దీపం పెట్టేసి మనము దేవుడా నువ్వే భారం అనుకుంటే ఏది జరగదు. భగవంతుని మనం ప్రతిరోజు కూడా నమ్ముకొని పూజించాలి. మన కర్మఫలం పోగొట్టుకునేటట్టు మనం కొన్ని ప్రయత్నాలు అనేటివి చేస్తూ ఉండాలి. అలాంటి మనకు ఏదైనా దోషాలున్నా కూడా మన కర్మఫలం బాగోలేక మనకి ఏదైనా రావాల్సింది జరగాల్సింది ఏదైనా కొద్దిగా లేట్ అవుతున్నా కూడా అలాంటి వాటిని మనకు పెండింగ్ పడుతున్న వాటిని కూడా మనకు అడ్డుదారులన్నీ తొలగించి మనకు త్వరలో సత్వరంగా మనకు పనులు జరిగేలా చూస్తుంది వారాహి అమ్మవారు. అంత నమ్మకమైన మనం నమ్మగలిగిన ఒక గొప్ప దేవత. కలియుగంలో పిలిస్తే ఒక పలికే గొప్ప తల్లి అన్నమాట. మీరు మీ ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. అంటే అమ్మవారిని తలుచుకోవడం, అమ్మవారి నామాన్ని జపించుకోవటం, అమ్మవారి మంత్రాల్ని మనము ఇలా రాసి పెట్టుకోవడమో లేకపోతే ఏదో ఒకటి ఇట్లా చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకంటూ ఒక రోజు అనేది వస్తుంది. తప్పకుండా అమ్మవారు అంటే ఎప్పటికో తీరతాయి అనుకున్న పనులు కూడా కొంచెం తొందర తొందరగా తీర్చే ఒక మంచి మార్గాన్ని అమ్మ చూపిస్తుంది అనమాట. నమ్మకంతో చేయండి, అమ్మవారు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. జై వారాహి. సర్వే జన సుఖినో భవంతు.